Hello, నమస్కారం అందరికీ. ఈ వీడియోలో మేము psoriasis గురించి మాట్లాడటానికి వచ్చాము, ఎందుకంటే చలికాలం వస్తోంది, వాతావరణం మారుతోంది మరియు ఈ సమయంలో కొన్ని పేషెంట్లకు psoriasis పెరుగుతుంది. డ్రైనెస్ కారణంగా లక్షణాలు తీవ్రతరం అవుతాయి. కాబట్టి ఈ తీవ్రత నుండి మీరు ఎలా తప్పించుకోవాలి? psoriasis రీలాప్స్ కాకుండా ఉండాలంటే మేము ఐదు చిట్కాల గురించి మాట్లాడబోతున్నాము, మీరు అనుసరించాలి. మొదటి చిట్కా డీటాక్సిఫై your body, అంటే మీ శరీరంలోని టాక్సిన్లను సరైన విధంగా, సరైన పరిమాణంలో బయటకు పంపాలి. అందుకు చాలా నీళ్లు తాగాలి, ఎందుకంటే చలికాలంలో మాకు త్రాగడానికి తక్కువ ఆకలిగా ఉంటుంది, నీళ్లు తక్కువ తాగుతాము. అందుకు నిమ్మ లేదా ఆలోవేరా వంటి హర్బ్స్ తీసుకోవచ్చు. ఇవి మన టాక్సిన్లను బయటకు పంపించడానికి సహాయపడతాయి. మీ పొట్ట బాగా శుభ్రంగా లేకపోతే మీరు లాక్సేటివ్ తీసుకోవచ్చు, అమలతాస్ తీసుకోవచ్చు. ఇది మీ స్టూల్ బాగా బయటకు రావడానికి సహాయపడుతుంది, టాక్సిన్లను బయటకు పంపిస్తుంది. అలాగే మూత్రం ద్వారా కూడా టాక్సిన్లను బయటకు పంపించవచ్చు. టాక్సిన్లను బయటకు పంపించడానికి మరో మార్గం వ్యాయామం. మీరు ఎంత ఎక్కువ వ్యాయామం చేస్తే అంత ఎక్కువగా పసిరి వస్తుంది. టాక్సిన్లను బయటకు పంపించవచ్చు. మీ శరీరాన్ని డీటాక్స్ చేయాలి. నేను చెప్పిన ఎన్నో మార్గాలు ఉన్నాయి. మీరు ఏదో ఒక విధంగా డీటాక్స్ చేయాలి. తర్వాత మీరు చేయాల్సింది హర్బల్ ఆయిల్స్ అప్లై చేయడం. కొబ్బరి ఆయిల్ లేదా చలికాలంలో ఒలివ్ ఆయిల్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఒలివ్ ఆయిల్ను మీ ప్యాచెస్ పై అప్లై చేయవచ్చు. తద్వారా డ్రైనెస్, ఇచింగ్ నియంత్రించబడుతుంది. ప్యాచెస్లో నొప్పి ఉండదు, ప్యాచెస్ కీచుకోకుండా ఉంటాయి. అలాగే మీరు కొబ్బరి ఆయిల్ను అప్లై చేయాలి. అందులో కాంఫర్ కూడా కలిపి అప్లై చేయవచ్చు. కాబట్టి మీరు స్టెరాయిడ్ అప్లికేషన్ చేయకూడదు. కాబట్టి మీరు హర్బల్ ఆయిల్స్ లేదా నేచురల్ ఆయిల్స్ మాత్రమే అప్లై చేయాలి. తర్వాత మీరు ఒత్తిడి నిర్వహణ చేయాలి. పేషెంట్లు పానిక్ అవుతారు psoriasis పెరిగినప్పుడు. అందులో మీరు పని నెమ్మదిగా ఉంచాలి, ఎందుకంటే మీరు పానిక్ అయితే అక్కడ మీ ఒత్తిడి పెరుగుతుంది మరియు ఒత్తిడి మీ psoriasis ను పెంచుతుంది. కాబట్టి మీరు ఎంత ఎక్కువ పని చేస్తే మీ ఒత్తిడిని నిర్వహించుకోవాలి అంటే విషయాలను తేలికగా తీసుకోవాలి, ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించాలి, వ్యాయామం చేయాలి. కాబట్టి మీరు మీ ఒత్తిడిని కూడా నిర్వహించగలుగుతారు, పానిక్ అవ్వరు మరియు మీ psoriasis కూడా తీవ్రతరం కాదు. తర్వాత మీరు పాటించాల్సింది పిత్త పాసిఫిక్ డైట్. అంటే శరీరంలో ఇన్ఫ్లమేషన్ కలిగించే లేదా మీ పిత్తను పెంచే ఏదైనా ఆహారం తీసుకోకూడదు. ఉదాహరణకు వేడి ఆహారాలలో నాన్ వెజ్, అండలు లేదా మసాలా ఆహారం వంటి చాలా వేడి ఆహారాలు ఉన్నాయి. ఇవి పిత్తను పెంచుతాయి. కొందరు గుడ్డు కూడా తింటారు, ఇది పిత్తను పెంచుతుంది. లేదా బాదం తినడం, ఇది కూడా పిత్తను పెంచుతుంది. కాబట్టి మీరు ఇలాంటి ఆహారం తీసుకోకూడదు. మీరు ఏదైనా సీడ్స్ లేదా వాల్నట్స్ తీసుకుంటే వాటిని నానబెట్టి తీసుకోండి. అలాగే కూలింగ్ ఆహారాలను తీసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు కొబ్బరి. మీరు చల్లని ఆహారాలను ప్రాధాన్యం ఇవ్వాలి. ఏదైనా వేడి ఆహారం ఇది పిత్తను పెంచుతుంది, అది మీ psoriasis ను పెంచవచ్చు. కాబట్టి మీరు ఇన్ఫ్లమేటరీ ఆహారాలను నివారించాలి.
మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ఆహారాలను తినాలి. చివరగా మీరు సూర్యరశ్మి తీసుకోవాలి. ఇప్పుడు సూర్యరశ్మి అంటే పదకొండు గంటలకు, పన్నెండు గంటలకు, రెండు గంటలకు సూర్యరశ్మిలో కూర్చోవడం కాదు. మీరు ఉదయం సూర్యరశ్మి తీసుకోవాలి. ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు కొంచెం సూర్యరశ్మిలో కూర్చోవాలి మరియు చల్లని షవర్లను నివారించాలి. మీరు చల్లని షవర్ ఎంత ఎక్కువ తీసుకుంటే మీ psoriasis అంత శాంతంగా ఉంటుంది. వేడి షవర్ వల్ల మీ చర్మం డ్రై అవ్వవచ్చు, ప్యాచెస్ తీవ్రతరం అవ్వవచ్చు. సూర్యరశ్మి తీసుకునే ఐడియల్ సమయం ఉదయం మాత్రమే. ఏడు గంటల తర్వాత సూర్యరశ్మిని నివారించండి, ఎందుకంటే అప్పుడు బర్నింగ్, రెడ్నెస్ వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఈ ప్రాక్టీసెస్ను అనుసరించడం ద్వారా మీరు చలికాలంలో మీ ఆగ్రివేషన్స్ నుండి తప్పించుకోవచ్చు, psoriasis ను రిలాక్స్ అవ్వకుండా కూడా ఉంచవచ్చు మరియు psoriasis ఫ్రీ లైఫ్ను కూడా గడపవచ్చు. మీరు గడపలేకపోతే కింద ఇచ్చిన నంబరుకు నా టీంతో మాట్లాడండి, మాతో కలవండి మరియు మీ psoriasis ను ముగించండి. ధన్యవాదాలు, జాగ్రత్తగా ఉండండి.